రైతు సోదరులందరికీ నమస్కారం అండి. మీరు చూస్తున్నారు రైతన్నకు సమాచారం ఛానల్. నా పేరు వాసు. ప్రస్తుతం మనం Ntr జిల్లా గంపలగూడెం మండలం నెమ్మలి కొణిజర్ల అనే విలేజ్ అయితే ఉండడం జరిగింది. ఇక్కడ మనతో పాటు కనపడుతున్న రైతు వచ్చేసరికి మెయిన్గా మనకి మిరప తోటలు అంటేనే ఎక్కువగా వచ్చే ప్రాబ్లం ఏంటంటే వేరుకులుడు అనే ప్రాబ్లం ఎక్కువగా వస్తూ ఉంటుంది. తర్వాత ఇప్పుడు వస్తుంది, తర్వాత మళ్ళీ మనకి తోట పెరిగే టైంలో కూడా మనకి verukullu అనేది బాగా వస్తూ ఉంటుంది. సో దీనికి సంబంధించి మనం block buster అనే దాన్ని ఆఖరి దిక్కులో కానీ, తర్వాత మిరప తోట వేసిన తర్వాత ఒక ఇరవై రోజులు ముప్పై రోజుల లోపల కానీ, తర్వాత ఒక అరవై రోజుల తర్వాత టైంలో కూడా మనం వాడుకోమని చెప్తా ఉన్నాం. సో ఇది ఎందుకు వాడుకోవాలి, అసలు వాడుకున్నప్పుడు రిజల్ట్ అనేది మనం చెప్పినట్టుగా వస్తుందా రావట్లేదా అనే దాని గురించి పోయిన సంవత్సరం block buster వాడిన రైతు మనతో పాటు ఉన్నారు. సో వాళ్ళ రిజల్ట్ ఎట్లా అనిపించింది, దాంతోపాటుగా ఈ చుట్టుపక్కల రైతులు కూడా చాలామంది దాన్ని వాడడం జరిగింది. సో దానికి సంబంధించి అసలు దాని రిజల్ట్ ఏంటనే దాని గురించి లైవ్లో మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సో నమస్తే అన్న, మీ పేరు చెప్పండి.
నమస్తేనండి, నా పేరు నాగార్జున అండి.
నాగార్జున. మీ పేరండి?
వీరభద్రరావు.
వీరభద్రం గారు. సో ఇప్పుడు మీరు ఎన్ని ఎన్ని ఎకరాలు మిరప తోట వేస్తూ ఉంటారు?
ఎనిమిది ఎకరాలు.
ఎనిమిది ఎకరాలు. అంటే ఎప్పటికల్ మొత్తం కూడా మిరప తోటలు వేస్తూ ఉంటారు?
మొత్తం తోటలు ఇటు సైడ్
మొత్తం మిరప తోటలే ఎక్కువగా, అంటే మొత్తం కూడా అదే కనపడతా ఉన్నాయి మన పక్కన అంతా కూడా మొత్తం.
ఇటు సైడ్ మొత్తం
సో పోయిన సంవత్సరం కూడా నేను ఒక ఫీల్డ్ వీడియో తీయడానికి కూడా మన మనూరు రావడం జరిగింది నెమలి కొంచెర్లకి.
వచ్చా వచ్చారు వచ్చారు
ఇప్పుడు పోయిన సంవత్సరం మీరు block buster వాడారు కదా, block buster గురించి అసలు దేని ఏ ప్రాబ్లం వచ్చినప్పుడు మీరు తీసుకొచ్చి వాడడం జరిగింది?
వాడిన వాడు. లాస్ట్ ఇయర్ ప్రతి ఒక్క రైతుకు కూడా విల్ట్ ప్రాబ్లం బాగా వచ్చింది, వేరుకులుడు బాగా వచ్చేసింది.
verukullu విల్ట్ ప్రాబ్లం, మొక్క చనిపోవడం
బాగా వచ్చినప్పుడు నేను బ్లాక్ బస్టర్ మన యూట్యూబ్ ఛానల్లో చూసాను, నేను మన దాంట్లోనే చూసాను.
మన దాంట్లోనే.
చూసినప్పుడు block buster ఉందని ఫస్ట్ సారి తేడా అసలు నేను ఏది వాడలేదు. అందరు రైతులు దాదాపుగా ఏడు ఎనిమిది వెరైటీలు వాడారు. అది అని ఇదని హైడ్రోజన్ పెరాక్సైడ్ ఆయిల్ అని అవి అని పోసారు. మన మెడికల్ షాప్లో దొరికాయి కూడా హెచ్ఓటీలు అవన్నీ పోస్తున్నా కానీ కింద వాళ్ళ కామెంట్లు చదివినప్పుడు రిజల్ట్ లేదని పడుతున్నాయి.
హెచ్ టూ లైన్ తీసుకొచ్చి వచ్చారా?
మళ్ళీ మన దాంట్లో చూసినప్పుడు, మన రైతన్న యూట్యూబ్ దాంట్లో చూసినప్పుడు ఈ block buster వాడిన వాళ్ళ దాంట్లో కింద కామెంట్లలో ప్రతి ఒక్క కామెంట్లో కూడా రిజల్ట్ గుడ్ అని మంచిగా ఉందని చెప్పారు, రిజల్ట్ బాగుందని చెప్పారు.
ఓకే, బాగుంది రిజల్ట్ అని చెప్పి కామెంట్స్ చదివారు మొత్తం కూడా మీరు.
కామెంట్ చదవటం వల్ల ఆ కామెంట్ చూసి తీసుకొని వచ్చే నేను చల్లిన ఒక ఇదే చేను, ఈ ఇక్కడ ఈ చెట్టు కింద ఇక్కడ ఒకసారి వచ్చింది, అక్కడ వెనక భాగంలో యాప చెట్టు కనపడుతుంది, ఆ యాప చెట్టు కింద వచ్చింది.
ఇప్పుడు మనకు కనబడుతున్న వెనక భాగం వెనక
ఈ రైతు కూడా ఇక్కడ ఇది పొద్దాకి ఇటు గట్టి మీద ఈ దొంగ మీదనే తిరుగుతుంటారు, అక్కడ ఇక్కడ స్టార్టింగ్ వచ్చింది.
ఈ పక్కన పొలం ఇది కూడా.
యాక్చువల్గా ఏంటంటే ఇది నీళ్ళు బారుతున్నా కొద్ది కింద బాగాలి బాగుతుంటుంది.
అవును అవును, పాకుతుంది, పైన వచ్చింది.
ఇది రావటం కూడా నాకు పైనే వచ్చింది. ఇటు స్టార్టింగ్ అప్పుడు కూడా ఎక్కడ పైనే వచ్చింది, అక్కడ కూడా పైనే వచ్చింది.
ఇక్కడ నుంచి నీళ్ళు అడిపోతా ఉంటా, లేదా అటు నుంచి నీళ్ళు ఇటు కిందకి వెళ్ళిపోతా ఉంటా.
ఇటు కింద ఎంతసేపు కిందకే నీళ్ళు పోతుంటే రావడం కూడా స్టార్టింగ్లో పైనే వచ్చింది.
అవును,
దీనివల్ల భయం వేసింది. ఇక పైనే స్టార్టింగ్ అందుకుంది. అందుట్లో అది డబల్ టూ సెగ్మెంట్, నేను డబల్ టూ వేసింది కూడా.
ఓకే.
డబల్ టూకి అసలే ఆగదు, అది వీళ్ళు టూ వస్తే కనుక అసలు ఆగదు అన్నారు.
భయం వేసింది. ఏమంటే ఈ block buster చూసా, ముందు కామెంట్ చదివి తీసుకున్నా, లేకపోతే తీసుకోపోయేవాడిని. కామెంట్లో ప్రతి ఒక్కరు కూడా రిజల్ట్ బాగుందన్నారు.
బాగుందన్నారు.
ఆ రిజల్ట్ చూసి block buster మీకు ఫోన్ చేశాను. ఖమ్మం నుంచి వచ్చి నేనే అక్కడికి వచ్చా ఖమ్మం.
ఇప్పుడు మొత్తం కూడా స్టార్టింగ్లో ఫస్ట్ సారి వచ్చినప్పుడు ఎన్ని బాటిల్స్ తీసుకున్నారు మీరు?
ఎనిమిది తీసుకున్నా ఎనిమిది తీసుకున్నా ఐదు ఎకరాలన్నరకి ఒకేసారి ఎనిమిది తీసుకున్నా.
ఎనిమిది బాటిల్స్ తీసుకున్నారు. తర్వాత
ఎనిమిది తీసుకొచ్చి చల్లే నా ఆ రోజు ఇంకా నాలుగు కావాలంటే మన దగ్గర లేవు, స్టాక్ లేదు, మన దగ్గర స్టాక్ తక్కువ ఉంది.
ఆ రోజు తక్కువ ఉంది మనకి.
వచ్చాక చల్లిన ఈ చేను చల్లినప్పుడు కరెక్ట్గా ఇక్కడ వరకు పైన అక్కడ వరకే ఆగిపోయింది. ఇక అసలు మొత్తం ఆగిపోయింది, కింద కానీ అది స్ప్రెడ్ కాలేదు.
ఎక్కడి వరకు అయితే చల్లారు అక్కడ వరకు కంప్లీట్గా స్టాప్ అయిపోయింది,
ఇక ఇది కాకపోతే పక్కన ఇంకో చేను ఒకటే ఇంకో మూడు ఎకరాలు ఉంది, దాంట్లో చల్లిచ్చా, దాంట్లో కూడా రిజల్ట్ బాగుంది.
స్ప్రెడ్ కాలేదు. దాంట్లో కూడా చల్లించారు.
బాగుందని మనకి ఈ టేపు దారిలో మళ్ళీ ఇంకో చేను ఆయన ఉన్నాడు. ఆయన అన్ని రకాల ఈరోజు రావాలి, ఆయన ఫంక్షన్ ఉండి పెళ్ళికి అని వెళ్ళిండు, రాలేదు ఇంకా.
ఆయన ఇప్పుడు రావాలి కానీ రాలేదు. ఓకే.
అయితే ఆయన ప్రతి మందులు మందులు కొట్లో ఉన్న ప్రతి ఒక్క వెరైటీ వాడిండు, ఎవర్ గ్రీన్ అన్నీ వేసి పోసి చూసిండు.
అన్ని ఎవరు గోల్డ్ కానించి తర్వాత ఈ సుమిటోమో వాళ్ళది డోరెకో కానించి
నాలుగైదు అసలు ఏది చెప్తే అది మందుల కొట్లో ఏది చెప్పినా ప్రతి ఒక్కటి వాడారు, భర్త వాడారు.
మొత్తం.
అయితే ఈ దారిలో అనుకుంటుంటే నాగార్జున దాంట్లో అక్కడ పైన స్టార్టింగ్లోనే వచ్చింది, కింద స్ప్రెడ్ కాకుండా కరెక్ట్గానే అయిపోయింది అక్కడికక్కడ. కానీ అనుకుంటుంటే నన్ను దగ్గరకు వచ్చి అడిగిండు, ఇట్లా నేనైతే మరి నేను చెప్పదాలు ఈ రైతులు ఎట్టుంటుందంటే ఏదేదో పబ్లిసిటీ కోసం ఇది పలానా ఒక ముందు చెప్తున్నారు, ఇది పబ్లిసిటీ చేయడం కోసం అనుకుంటానని నేను పెద్ద చెప్ప.
అవునవును. చెప్పదలుచుకుంటే పబ్లిసిటీ చేయదలుచుకుంటే పోయినసారే నేను మీరు ఇది వాడినప్పుడు అప్పుడే వచ్చి తీయాల్సింది, కానీ మనం రాలే.
అవును అవునవును, ఇది పోయిన సంవత్సరం ఈ సంవత్సరం వచ్చారు మీరు.
ఈ సంవత్సరం వచ్చాం మనం ఈసారి తీయడానికి.
అయితే ఇది ఆయన గారి నన్ను అడిగితే చెప్పా, నేనైతే వాడినండి, రిజల్ట్ అయితే బాగుంది అన్న. మరి చెప్పొచ్చుగా నాగార్జున నన్ను కూడా అడిగాడు, ఇది ఎట్టుందంటే ఏదో మందులు అమ్ముకునే వాళ్ళు అలాగా చెప్పినా కానీ నా కొంతమంది పబ్లిసిటీ కోసం అనుకుంటున్నారని నేను చెప్పలేదండి, మందు అయితే బాగుంది వాడు చూడండి అన్న.
అవునవును, అంతే.
ఆయన ఒక ఎకరానికి తీసుకొని మీకు తర్వాత దగ్గర దగ్గర ఏడెనిమిది ఎకరాలు తీసుకోండి.
ఏడెనిమిది ఎకరాలకు కూడా తీసుకున్నారు. ఇక చివరిలో ఈట ఈలేకపోయాం మనం.
మళ్ళీ తర్వాత రెండు తర్వాత మీరు అందిలేకపోయారు, తర్వాత ఏడెనిమిది మంది రైతులకు కూడా మనం అందిలేకపోయినా చేసుకో అడిగారు మందులు. అప్పుడు దాని డిమాండ్ కూడా అంతే ఉంది, తెచ్చిన ఎక్కడ వాడినా కానీ రిజల్ట్ అయితే సక్సెస్ బాగుంది.
బాగుంది. పోయినసారి కూడా రిజల్ట్ చాలా మంది రైతులకు మనం ఇవ్వడం జరిగింది block buster అనే దాన్ని. సో మ్యాక్సిమం ఒక తొంభై వందలో తొంభై మందికి అయితే ఖచ్చితంగా block buster అనేది ఈ వేరుకుళ్ళుని ఆఫ్ ఆఫ్ చేసింది. ఇప్పుడు మీరు కూడా చూసారండి, ఎవరైనా మీ చుట్టుపక్కల రైతులు ఇంతమంది వాడారంట మీ తోట పక్కనే వెనక తోటే, ఎవరైనా ఈ బాటిల్ వాడడం మీరు చూసారా?
చూసినామండి. ఈ పాటలు ఆయన ఆయన చల్లుతుంటే చూసింది.
చూసి ఈ పక్కన తోటలో దాడడం చూశారు.
కమలాకరావు చల్లుతుంటే చూసింది.
ఇప్పుడు ఇందులో వేరుకుళ్ళుడు అనేది ఆగిందా? పోయినసారి ఆగింది.
ఇందులో ఆగింది.
అంటే వాడుకోవచ్చు అంటారు ఎవరైనా రైతులు బ్లాక్ బస్టర్ ధైర్యంగా?
హండ్రెడ్ పర్సెంట్ వాడుకోవచ్చు, ఏది తేడా ఉండదు. నేను ఒక రైతుని, ఇది పబ్లిసిటీ కోసం కాదు, మీరు మీరు వీడియోలు చేస్తున్నారని లేకపోతే ఏ రోజు వచ్చి యూట్యూబ్లు చేయాలి వీడియోలు చేస్తున్నారని కాదు.
అవును, అంతే.
నేను ఒక రైతుని, ఈ block buster కావాలన్నా నా నెంబర్ ఇస్తాను, కామెంట్లో పెట్టుకోండి. పొద్దా ఫోన్ అంటే కొద్దిగా డిస్టర్బెన్స్గా ఉండండి.
అసలు వాస్తవంగా అయితే ఇప్పుడు మనం ఏం చెప్తున్నాం అంటే, ఇప్పుడు పోయిన వచ్చేదానికంటే ముందే వేసుకుంటే కొంచెం జాగ్రత్త పడవచ్చు.
అవును,
అంటే ఇప్పుడు అరవై రోజుల తోట వచ్చి మంచిగా పూత మీద కాపు మీద ఉన్నప్పుడు ఆ వేరుకులుడు వచ్చిందనుకోండి, ఆ మొక్క అనేది అన్ని ఇన్ని రోజులు బతికించుకొని అరవై డెబ్బై రోజులు ఎనభై రోజులు మనం బతికించుకొని కాపు కాపించిన తర్వాత చచ్చిపోతే మనకి ఏ ఉపయోగం ఉండదు.
అదే
సో పైన ముడతో కింద ముడతో వస్తే మందు కొట్టుకుంటాం తిరుగుద్ది, కానీ మొక్కే చచ్చిపోతే అసలు మనం ఏ మందు కొట్టడానికి ఉపయోగం ఉండదు కదా.
అందుకో అందుట్లో ఏంటంటే అండి, ఇప్పుడు ఏరుకులుడు సమస్య, ఇప్పుడు అధిక వర్షాలు ఎక్కువగా ఈ సంవత్సరం లాస్ట్ అసలు ఎన్నడూ లేనంత వర్షాలు పడుతున్నాయి ఈ సంవత్సరం.
అవును, వర్షాలు ఎక్కువ ఈ సంవత్సరం. అవును
వేరు వ్యవస్థ అనేది వేరు బుయ్యదు, కొత్త వేరు బుయ్యదు.
అవును,
ఇది వేసుకున్నట్టయితే వేరు కూడా పోసిద్ది, మంచిగా ఉంటుంది, రిజల్ట్ బాగుంటుంది.
కొత్త వేరు వస్తుంది, తెల్ల వేరు కూడా పీచు వేరు వేసి కూడా పెరుగుతూ ఉంటుంది,
కొత్త వేరు వస్తుంది. మనం ఏదైనా మందులు కొట్టాలన్నా కానీ అది ఏరు పోసుకుంటేనే మొక్క గ్రహించేది.
తీసుకుంటూ ఉంటుంది. అయితే మేమేం చెప్తున్నాం అంటే ఇప్పుడు ప్రజెంట్ చిన్న మొక్కలు కాబట్టి ఇప్పుడు ముప్పై రోజుల లోపల ఎవరైతే తోటలు ఉన్నాయో, నలభై రోజులు యాభై రోజుల తోటలు అయినా కానీ మీరు ఎకరానికి ఒక లీటర్ చొప్పున ఎకరానికి ఒక లీటర్ చొప్పున మనం వేసే కాంప్లెక్స్ ఎరువుల్లో కానీ లేదు అని అంటే ఇసుకలో కానీ మొక్క ఇప్పుడు మనం నీళ్లు కట్టుకుంటూ ఉంటారు కదా, మందులు కలిపి చల్లారు మీరంతా.
నేను డైరెక్ట్ మందులో కలిపి చల్లేసా.
ఇప్పుడు మందులు కలిపి చల్లుకోవచ్చు, లేదు అని అంటే మందు పోసే అవకాశం లేదు, మనం పోసి ఉన్నాం మళ్ళీ ఇంకో పదిహేను రోజుల దాకా పోసే అవకాశం లేదనుకుంటే ఇసుకలో కలిపి అని చెప్పి మొత్తం చల్లుకోవచ్చు. తడి మీద ఉన్నప్పుడు మొత్తం కూడా కమ్ముకునే అవకాశం ఉంది.
అవును చెప్పారు మీరు.
కొత్త వేరు పడుతుంది, ప్లస్ వేరుకుళ్ళు రాకుండా ఆపుద్ది. మొక్క అనేది మనకి తేటగా నల్లగా కనిపిస్తూ ఉంటుంది. సో దీని గురించి మన block buster అనేది చాలా మంది రైతులకి ఇస్తా ఉన్నాం. ఇప్పుడు ఆల్రెడీ చాలా మంది రైతులు కూడా తీసుకుంటా ఉన్నారు, ఆ రిజల్ట్ కూడా వస్తూ ఉంది.
మెయిన్ ఇది ఒకటండి, నేను డించింగ్ అంటారు.
డ్రించింగ్
డించింగ్ ప్రతి ఒక్క మొక్కకి అది సాధ్యమయ్యేది కాదు. మనం అంటాం కానీ రైతులు చే రైతుకు ఒక రైతుకు మీరు యూట్యూబ్ వాళ్ళు చెప్తారు, లేదా మందులు కొట్టేవాళ్ళు ఇట్లా డించింగ్ చేయమంటారు.
డ్రించింగ్ చేయమని చెప్తా ఉంటారు. అవును,
ఒక ఎకరం వాళ్ళు అంటే చేస్తారు, రెండు ఎకరాలు అంటే చేయగలుగుతారు.
చేయగలుగుతారు.
నేను ఇప్పుడు ఏడెనిమిది ఎకరాలు వేసిన, ఎనిమిది ఎకరాలు డించింగ్ మొక్క మొక్క పోయినట్టు అది సాధ్యమయ్యే విషయానా?
సాధ్యం అంటే కొద్ది కష్టమైన పని అది,
అది అసలు అంటామే కానీ సాధ్యం, అది వల్ల పడేది కాదు, చేసేది కూడా కాదు.
అంతే.
మెయిన్ ఇది అసలు మొత్తం మందు కట్టలు కలిపి చల్లేసిన, ఆడ మొక్క ఆడ మొక్క ఉన్నప్పుడు నేను మొత్తం చల్లిన అక్కడ వరకు ఆగిపోయింది, కానీ ఎక్కడ స్ప్రెడ్ కాలేదు.
అక్కడ స్ప్రెడ్ కాలేదు.
కావాలంటే రైతులు చూసిన రైతులు ఉన్నారు, వాళ్ళ నెంబర్లు కావాలంటే నా నెంబర్ పెట్టండి, వాళ్ళు ఎవరైనా ఉంటే నా రైతులకు కూడా చెప్తాను నేను.
ఇప్పుడు మన ఇప్పుడు మన దగ్గరికి రావాల్సిన రైతు రాలేదు. సో ఆయన ఒకవేళ వస్తే మనం ఈ వీడియో అయిపోయి వెళ్ళిపోయే లోపల వస్తే ఒక వీడియో క్లిప్ అక్కడ వాళ్ళ ఇంటి దగ్గరికి వెళ్ళి తీసుకుందాం ఒకసారి.
మ్యారేజ్కి వెళ్ళిండు, వస్తే కనుక అందుబాటులోకి వస్తే కనుక తీసుకో.
ఇప్పుడు ఎవరైనా ధైర్యంగా అయితే block buster వాడుకోవచ్చు కదా.
నేను ఒక రైతునే కండి, రైతు రై మెయిన్ ఇంకోటి ఏంటంటే అండి, ఎప్పుడైనా
మీకు మీకేమనిపించింది, వాడుకోవచ్చు అనిపించిందా?
వాడుకుందామని ఉంది.
ఇంకోటి చెప్తున్నానండి వాసు గారు, ఏదైనా ఉంటే రైతును రైతు ఎవరు మోసం చేయరు.
అవును,
మందులు కొట్టోళ్ళు అంటే ఇప్పుడు నేను మందులు కొట్టోళ్ళు అనుకోండి, ఇది వాడండి అనేది చెప్తా. అసలు బాగున్నా బాగోపోయినా ఇది ముందు ఇది వాడండి అని చెప్తా.
అంతే. అవును
నేను రైతుని, మందులు కొట్టోళ్ళు కాదు.
అవును,
నాతో పాటు ఇప్పుడు ఎంతోమంది వాడుతుంటారు, ఈ వీడియో చూసి అయినా వాడతారు.
ఖచ్చితంగా వాడతారు. ఇప్పుడు మీరు ఏ విధంగా
చూసాక రిజల్ట్ రాకపోతే నా నెంబర్ మెసేజ్ చేయమానండి.
మీరు ఏ విధంగా అయితే మన వీడియో చూసి కింద కామెంట్లు చూసి
కామెంట్లు చూసాను నేను ఫస్ట్ ఆఫ్ ఆల్, కామెంట్లు చూసి కామెంట్లు ప్రతి ఒక్కళ్ళు కూడా రిజల్ట్ మంచిగా ఉందని చెప్పబట్టి అది ఒక ప్రతి ఒక్కళ్ళు కూడా కామెంట్లు అంతే రాశారు.
మీరు చూసారా, block buster అనే మందును ధైర్యంగా అయితే మీరు హండ్రెడ్ పర్సెంట్ మీ తోటలో వాడుకోవచ్చు. ఇప్పుడు ఒకసారి వాడుకోండి, తోట మొదటి దశలో అంటే మనకి ముప్పై రోజుల దశలో ఒకసారి వాడుకొని మళ్ళీ అరవై డెబ్బై రోజులు చలికాలంలో కొద్దిగా మనకి మనకి వేరుకుళ్ళు ప్రభావం ఎక్కువ వస్తూ ఉంటుంది. సో ఆ టైంలో ఒకసారి ఎకరానికి లీటర్న్నర చొప్పున వాడుకోవాలి. ఇప్పుడు స్టార్టింగ్లోనేమో ఒక లీటర్ ఎకరానికి లీటరే వాడుకుంటే సరిపోద్ది.
అవునండి,
ఆ టైంలో ఒక ఎకరానికి లీటర్న్నర అంటే అప్పుడు పెద్ద మొక్కలు కాబట్టి వేరే వ్యవస్థ అంతా కూడా చాలా ఎక్కువ పెరిగి ఉంటుంది కాబట్టి సో ఆ టైంలో మనం ఇది వాడుకుంటే కూడా మనం రెండు సార్లు మనకి వేరుకులుడు ప్రాబ్లం రాకుండా జాగ్రత్త పడవచ్చు. అప్పుడు మొక్క అడ్వాన్స్ చేసుకోవడం చాలా మంచిగా ఉంటుంది.
ముందుగా అడ్వాన్స్గా వేసుకుంటేనే నయం.
సో ఇది ఈ block buster సంబంధించినటువంటి రిజల్ట్ వీడియో. ఇంకేదైనా డౌట్ ఉంటే కూడా అన్న నెంబర్ కూడా కింద మనకి పైన ఇవ్వడం జరుగుద్ది, స్క్రీన్ మీద ఇవ్వడం జరుగుద్ది. డౌట్ ఉన్నా కానీ ఫోన్ చేసి కనుక్కోండి, దాని గురించి కనుక్కున్న తర్వాతనే
ఒకవేళ ఫోన్ ఎత్తని పక్షంలో ఉన్నా కానీ మీరు కామెంట్లో పెట్టినా కానీ ప్రతి ఒక్క కామెంట్కి రిప్లై ఇస్తా.
ఓకే. సో ఇది కామెంట్కి కూడా రిప్లై అయితే ఇవ్వడం జరుగుతూ ఉంటుంది. సో ఇది మొత్తానికి block buster సంబంధించిన సమాచారం. ఈ సమాచారం మనం తెలియజేసినందుకు రైతులకి ఇద్దరికి కూడా మన ఛానల్ తరపున ధన్యవాదాలు. నమస్తే.
నమస్తే.